ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ మాన్యువల్ ఉందో ఆంధ్ర యూనివర్సిటీ సంబంధించి చట్టం 1991 అధ్యక్ష, అది అడ్మినిస్ట్రేటివ్ మాన్యువల్ ఉంది అధ్యక్ష, దాన్ని ఫాలో అవ్వాలి ఎవరైనా సరే. వాటిలన్నీ కూడా కాలు రాసి ఇష్టానుసారం అపాయింట్ చేశారు సార్ అధ్యక్ష కొంతమంది ప్రొఫెసర్ని. అంటే ప్రైవేట్ కాలేజెస్ని తీసుకొచ్చి వాళ్ళకి అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ల కింద నియమించి అనేక ఉల్లంఘనలు చేసి డబ్బులన్నీ కూడా వృధా చేస్తారు అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, వాళ్ళ సొంత కొలీగ్స్ ఎవరైనా సరే, కొలీగ్స్ అంటే కాస్త మనం కాపాడుకునేటువంటి ఆలోచనలు ఉంటాయి అధ్యక్ష. కానీ ఈయన ఏం చేశారంటే ఎవరైనా కొలీగ్ ఈయనకి నచ్చని వాళ్ళు ఎవరు ఉన్నారనుకో అధ్యక్ష, వాళ్ళు 10 మినిట్స్ లేట్ వస్తే వాళ్ళకి 25,000 రూపాయలు ఫైన్ వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. ఎక్కడైనా ఆ లేట్ వచ్చారంటే యాబ్సెంట్ కింద తీస్తాం, యాబ్సెంట్ కింద తీయలేదు అధ్యక్ష, వాళ్ళ మీద ఫైన్ వేసాడు అధ్యక్ష. It's a criminal activity అధ్యక్ష, ఒక క్రిమినల్కి ఉన్నటువంటి ఆలోచన అధ్యక్ష. సో దాని మీద ఎంక్వైరీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే మనం ప్రాజెక్ట్ తీసుకున్నామో ఆ ప్రాజెక్ట్ని అర్ధాంతరంగా వదిలిపెట్టి మళ్ళీ వాళ్ళు వేరే ప్లాట్లు వేశారు అధ్యక్ష. నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే, మనం ఒక పద్ధతి ప్రకారంగా P1, P2, P3 అని చెప్పేసి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి, ఎక్కడ ఇల్లు లేనటువంటి వారికి P1 కింద గుర్తించి వాళ్ళకి 1,00,000 రూపాయలు కట్టించి ఇల్లు ఇచ్చాం. అలాంటి వారు అందరికీ ముందు మనం ప్రయారిటీ కల్పించి ఇవ్వాలనేది నా ఉద్దేశం అధ్యక్ష. ఇప్పుడు ఏమైందంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళకి మీకు రాదని చెప్పేసి పక్కన పెట్టి ఆ వాళ్ళు కేటాయించినటువంటి ఇల్లుని ఇంకోళ్ళకి అమ్మేరు అధ్యక్ష. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. అంటే దీనికి ఎవరు లబ్ధి పొందారు అనవసరమైన కేసులు పెట్టకపోతే భయం అనేది రాదు అధ్యక్ష. కనుక ముందు 1,00,000 రూపాయలు కట్టినటువంటి వారికి ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ తర్వాత ఎవరైతే దీని మీద డబ్బులు దండుకున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. మేము కోరేది ఏంటంటే, గత సెషన్లో కూడా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి అప్పుడున్నటువంటి 2019-24 మధ్యన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి ప్రొఫెసర్ పివిజిడి ప్రసాద్ రెడ్డి పైన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆ రోజు కూడా మేమంతా వారికి విన్నపించడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వారి మీద ఎటువంటి ఎంక్వైరీ చేయకపోవడం మాకు చాలా బాధ కలిగిస్తుందండి. ఇప్పటికైనా సరే ఇర్రెగ్యులారిటీస్ అందులో జరిగినాయని చెప్పారు కనుక త్వరితగతిన థరో ఎంక్వైరీ, వారు చేసినటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా ఏవైతే నియామకాలు చేశారో, ఫండ్స్ డైవర్ట్ చేశారో, అలాగే వాళ్ళ ఇష్టానుసారం కొంతమంది కక్ష పూర్తిగా చేశారో, అలాగే ఆ ఆంధ్ర యూనివర్సిటీని పొలిటికల్ ఆఫీస్ కింద మార్చారో దాని మీద తగు చర్యలు విజిలెన్స్ ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు అధ్యక్ష.